Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి బీరకాయ టమోటో కర్రీ అండి. పచ్చిపప్పు కాంబినేషన్లోనైతే చేశానండి. చాలా టేస్టీగా సూపర్గానైతే ఉంటుందండి. మీరు ఏ విధంగా కా చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, టుడే రెసిపీ వచ్చేసి బీరకాయ టమోటో కర్రీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చూపిస్తున్నానండి. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా అయితే చేసుకుందామండి ఈరోజు. చూడండి, దానికోసం అయితే నేను ఒక అర కేజీ అయితే బీరకాయలను అయితే తీసుకున్నానండి. ముందుగా నీట్గా వాష్ చేసుకొని చేద పండు అనేది చూసుకోవాలండి. మెయిన్ బీరకాయలలో కొన్ని చేదుగుంటాయి. చేదుగా ఉన్నట్లయితే కర్రీ మొత్తం వేస్ట్ అవుతుందండి. అందుకని ముందుగానే చూసుకోవాలి. ఇది పీల్ కూడా పచ్చడి చేస్తారండి, ఎమ్మా టేస్ట్గానే అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా చూపిస్తాను. చూడండి, దానికోసం అయితే బీరకాయలను అయితే ఒక అర కేజీ అను రెండు పెద్ద సైజు టమోటోలను అయితే తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలను అయితే రెండు తీసుకున్నాను, చిన్న సైజు ఉల్లిపాయలను, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇవన్నీ దీన్ని నీట్గా వాష్ చేసుకొని అయితే మీడియం సైజు ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా హెల్దీ అండి బీరకాయ. ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పచ్చిపప్పుని అయితే ఒక మూడు స్పూన్లు అయితే తీసుకొని ఇట్లా నానబెట్టుకోవాలండి. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఫస్ట్ కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, కొంచెం ఆవాలు, మినపగుండ్లు, పచ్చిపప్పు. పచ్చిపప్పు అయితే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, తాలింపులు అవసరం లేదు. కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. చూడండి, తాలింపు అయితే బాగా వేగిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతాయండి, ఎక్కువ వేగాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఫాస్ట్గా వేగడానికి అయితే కొంచెం సాల్ట్. చూడండి, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం పచ్చివాసన పోయేదాకైతే వేగాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకుందాము.
ఈ విధమైన ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, బీరకాయ ముక్కలు వేయగానే టమోటా ముక్కలు కూడా వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన టమోటా ముక్కలండి. దీంట్లోనే కొంచెం పసుపు, టేస్ట్ సరిపడా ఉప్పు అండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేపుకునేటప్పుడు వేసామండి. ఇప్పుడు కొంచెం ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టొద్దండి. కర్రీ మొత్తం ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయిపోయిన వరకు కూడా సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు నీళ్ళు ఎక్కువ అవసరం రాకుండా టమోటా ముక్కలలో నుంచి బీరకాయ ముక్కలలో నుంచి చాలా వాటర్ వస్తాయండి, దాంతోనే ఉడికిపోతుంది. కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత అయితే కారం అయితే వేసుకుందాము. చూడండి, మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం. మధ్య మధ్యలో తీస్తా కలుపుతానైతే ఉండాలండి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఏ విధంగా వాటర్ అయితే వస్తున్నాయో. సన్న మంట పైన ఉడికించుకోవడం వల్ల మంచిగా ఉడుకుతుందండి. కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ మనం వీడియోస్లలోనైతే బీరకాయ పాలు పోసి అయితే చేసామండి. ఇష్టమైతే ఒక్కసారి అయితే చూడండి. బీరకాయలో పాలు పోసి చేస్తే కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మన వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే మన ఛానల్లో అయితే చూసేయండి. చూడండి, ఒకసారి అయితే చూద్దాము. చూడండి, ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత అయితే ఇప్పుడైతే పచ్చిపప్పుని అయితే వేసుకుందామండి. చూడండి, ఈజీ కట్ అవుతున్నప్పుడు పచ్చిపప్పు కూడా ఉడకాలి కదండి మంచిగా, అందుకనే చూడండి పచ్చిపప్పు వాటర్ కూడా ఇట్లానే పోసేస్తున్నానండి. పచ్చిపప్పు వాటరు, ఇంకా మిగతా వాటర్ ఏం అవసరం లేదండి, పచ్చిపప్పులో ఉన్న వాటరే సరిపోతుంది. పచ్చిపప్పు కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడకాలండి. చూడండి, మూత పెట్టుకొని అయితే మంచిగా ఉడికించుకుందాము. చూడండి, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుందామండి. టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు అయితే వేసానండి. ఒక అర స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అండి. ధనియాల పొడి ఒకటేనండి, ఇంక మనం ఏ పొడి వేయమండి దీంట్లో. ధనియాల పొడి ఒకటేనండి దీంట్లో వేసేది. మనం గరం మసాలా ఇవన్నీ ఏం వేయమండి. ఇప్పుడు మంచిగా ఉడికించుకోవాలి. ఇంక అన్నీ వేసేసినట్లేనండి. ఇప్పుడు మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి.
చూడండి, చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి తేలుతా మన కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వాటర్గా లేకుండా గ్రేవీ గ్రేవీగా అన్నంలో చపాతీలో కలుపుకునే అన్నంలోకి చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ముక్క కూడా చూద్దామండి. చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడుకుంటుంది. మనం చాలాసేపు అయితే ఉడికిస్తామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందండి ఈ కర్రీ చేయడానికి. ఎందుకంటే మనం సన్న మంటలో ఉడికిస్తామండి టేస్టీగా. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పైన కొంచెం కొత్తిమీర, అంతేనండి. మన కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.